నిన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగినటువంటి పాత్రికేయ మిత్రుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సుదీర్ఘంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఆరోపణలు అయితేనేమి, దూషణలు అయితేనేమి, వ్యక్తిగత విమర్శలు అయితేనేమి ఎన్నెన్నో చేశారు. వాటిలో భాగంగా ఆయన మాట్లాడుతూ విషయాన్ని తప్పుదారి పట్టించేదానికి, ప్రజలని మభ్యపెట్టేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. మొన్న జరిగిన మా కార్యక్రమం ఏంది? బాబు షూరిటీ మోసం గ్యారంటీ. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటే బాబు మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా మోసం చేస్తాడని చెప్పి దాని అర్థం. అది ఎందుకు పెట్టామయ్యా మేము అనంటే, గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్నికల ముందు కొన్ని ఎన్నికల హామీలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మొట్టమొదటగా జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లు పెడితే అదేదో వాలంటీర్ వ్యవస్థ వల్ల పాపం రేతులు పోయి ఇల్లు దొరుకుతున్నారు, ఎవరు లేనప్పుడు ఇళ్లలో పోతున్నారు, ఇది కరెక్టా అని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఇదే వాలంటీర్లు మేము కొనసాగిస్తాం, ఆ జగన్మోహన్ రెడ్డి ఇచ్చే 5,000 మీకు ఏ విధంగా సరిపోద్ది, మేము 10,000 ఇస్తాం అని చెప్పింది వాస్తవమా కాదా? ఎన్నికలు అయిపోయిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లు పక్కన పడేసి వాళ్ళని తీసేసిన మాట వాస్తవమా కాదా? దీన్ని మోసం అంటారా కాదా? రెండో విషయం, ఆడబిడ్డ నిధి. ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే 18 సంవత్సరాలు పూర్తయ్యి 59 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకి ఒక్కరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 అని చెప్పి చెప్పిన మాట వాస్తవమా కాదా? ఈరోజు మీరు ఇచ్చారా? ఇది మోసం కాదా? ఈ రాష్ట్రంలో 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తాం, ఉద్యోగం కల్పించకపోయినట్లయితే నెలకి 3,000 నిరుద్యోగ భృతి ఇస్తాం అని చెప్పిన మాట వాస్తవమా కాదా? నిరుద్యోగ భృతి ఇచ్చారా? ఇది మోసం కాదా? అమ్మఒడి నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పథకం పెడితే దానిని కాపీ కొట్టి ఏదో పేరు మార్చి తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి చెప్పారు. ఈరోజు ఒక సంవత్సరం ఎగ్గొట్టారు, రెండో సంవత్సరం ఇస్తున్నారు. ఇస్తే ఎవరెవరికి ఎంతెంత అమౌంట్ పడుతుందో అసలు మీకు తెలుసా? 9,000 పడుతున్నాయి, 10,000 పడుతున్నాయి ఒక్కొక్కరికి. ఈ మధ్య పత్రికల్లో చూస్తున్నాం, ఒక ఇంట్లో 14 మందికి పడ్డామని మీ పత్రికల్లో రాసుకుంటున్నారు. పాపం వాళ్ళకి ఇద్దరు బిడ్డలంట. ఇది మోసపు మాట కావునా కాదా? రైతు భరోసా నాడు జగన్మోహన్ రెడ్డి గారు పెడితే మీరేదో ఒక పేరు మార్చుకొని, మీరు పేర్లు మార్చుకోవాల్సిందే కానీ జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు మాత్రం టచ్ చేయలేరు. ఆ ధైర్యం మీకు లేదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 2 రూపాయల కిలో బియ్యం అంటే ఎన్టీ రామారావు ఎలా గుర్తొస్తాడు? 108 ఆరోగ్యశ్రీ, ఉచిత కరెంటు లాంటి పథకాలు చెప్తే రాజశేఖర రెడ్డి ఎలా గుర్తొస్తాడు? ఈరోజు అమ్మఒడి, రైతు భరోసా, చేయూత లాంటి పథకాలు చెప్తే, నాడు నేడు పథకాలు చెప్తే, జగన్ సచివాలయ వ్యవస్థ ఇవన్నీ చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల గుండెల్లో నిలిచిపోయాడు. అయ్యా, 14 సంవత్సరాలు, గతంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు, 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉంది, సుదీర్ఘ రాజకీయ నాయకుడు, పాపం మేధావి అని చెప్పుకునే మీ నాయకుడు పథకం చెప్పుకునే పథకం ఒకటైనా ఉందా అని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇన్ని మోసాలు చేసిన తర్వాత మేము ప్రజల్లోకి చైతన్యవంతం చేయాలని బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ద్వారా ప్రజలకి ఇవన్నీ తెలియచేసేదానికోసంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేము మా శాసనసభ్యుల వారు మాట్లాడారు, మా మాజీ శాసనసభ్యుల వారు, అయ్యా ఏ ఊరికి పోయినా ఈరోజు సచివాలయ భవనం కనిపిస్తుంది, రైతు భరోసా భవనం కనిపిస్తుంది, నాడు నేడు బళ్ళు కనిపిస్తున్నాయి, జగనన్న కాలనీలు కనిపిస్తున్నాయి, మీరు చేసిన అభివృద్ధి ఏదయ్యా అని చెప్పి మా మాజీ శాసనసభ్యుల వారు అడగటం జరిగింది. దానికి బదులుగా ఆయన ఏదేదో చెప్పాడు, జగనన్న కాలనీలో అవినీతి, మీరు సంవత్సరం కాలం నుంచి చెప్తానే ఉన్నారు, దాంట్లో అవినీతి, దీంట్లో అవినీతి, దీంట్లో అవినీతి అని. ఒక్కటన్నా రుజువు చేశారా? ఒక్కటన్నా రుజువు చేశారా? దమ్ముంటే ఈరోజు కూడా మేము ఛాలెంజ్ చేస్తున్నాం, జగనన్న కాలనీలో అవినీతి జరుగుంటే మళ్ళా మీరు ఇంకొక విచారణ వేయించుకొని పాత్రికేయ మిత్రులందరినీ తీసుకెళ్దాం, అక్కడ ఎవరు అవినీతి చేశారో తేల్చమని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. రెండోది, ఆయన మాట్లాడుతూ మా టైంలో శిలాఫలకాలు వేస్తే SGV Kandrika road, Jakkapalli Gudur road, CGV Kandrika road మీరు పూర్తి చేశారు, అది మీ గొప్ప కాదు అని చెప్పారు. ఈరోజు మీరు చేస్తున్న కార్యక్రమాలంతా ఏంది?
మన శాసనసభ్యుల వారు మీ నాయకులు అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలంటే ఏవి?
ఒక్క నిమిషం, ఇప్పుడే చేస్తా.
తుమ్మలపేట రోడ్డు ఎప్పుడు శాంక్షన్ అయింది? డిఆర్ ఛానల్ ఎప్పుడు శాంక్షన్ అయింది? కావలి ట్రంక్ రోడ్డు ఎప్పుడు శాంక్షన్ అయింది? నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని. ఈ సంవత్సరం 3 నెలల కాలంలో బోగోలు మండలం కాదు, కావలి నియోజకవర్గ అభివృద్ధికి గత ప్రభుత్వంలో మంజూరైన నిధులు తప్పితే ఒక్క రూపాయి అయినా మీరు తీసుకొచ్చారా అని సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఆయన చెప్పాడు 50 లక్షలతో గోకులాలు కట్టాము, మా వాళ్ళకి ఇంకా డబ్బులు కూడా రాలేదు అని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ పథకం ప్రవేశపెట్టినా శాచ్యురేషన్, అర్హులైన వారి అందరికీ కూడా ఏ ఒక్కరూ కూడా అర్హులయ్యుండి మాకు ఈ పథకం రాకూడదు అని చెప్పి ఉండకూడదని చెప్పి ఏ పథకం చేపట్టినా అందరికీ కూడా అర్హులైన అందరికీ ఇస్తే, మీరు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గోకులాల పేరుతో ఒక ఎన్ని మండలంలో 25 గోకులాలు శాంక్షన్ చేసి వాటికి గాను 56 లక్షలు నిధులు మంజూరయ్యాయి. ఎవరికి ఇచ్చారయ్యా ఈ గోకులాలు? చదవమంటారా పేర్లు? చదవమంటారా పేర్లు? ఊరికి ఇద్దరిని మీ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఎంచుకొని వాళ్ళకి ఇచ్చుకున్నారు. మీ కార్యకర్తల లబ్ధి కోసం ఈ గోకులాలు తెచ్చారే కానీ సామాన్య రైతు కోసం కాదు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇకపోతే రైతు కావాల్సినటువంటి వస్తువులు ఇంప్లిమెంటేషన్స్ ఎన్ని లక్షలు ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు అని నువ్వే చెప్పావు కదా, నువ్వు ఎన్ని లక్షలకి రైతుకు కావాల్సిన వస్తువులు తెచ్చింది, ఏ ఏ ఊళ్ళో ఏ ఏ రైతుకి ఇచ్చింది చెప్పే దమ్ము నీకుందా? ఎందుకంటే అందరు నీ పక్కన ఉన్నోళ్లే, అందరు నీ పక్కన ఉన్నోళ్లే. పోతే ఎఫ్డిఆర్ పనులు 50 లక్షలతో చేసాము అని అన్నాడు. ఈ ఎఫ్డిఆర్ పనులు ఎప్పుడు శాంక్షన్ అయినాయి? ఈ ఎఫ్డిఆర్ పనులు ఎప్పుడు శాంక్షన్ అయినాయి? గత ప్రభుత్వంలో శాంక్షన్ అయినటువంటి పనులు మీరు చేసింది వాస్తవం కాదా? ఎన్నికల కోడ్ వల్ల ఆ రోజు ఆగిపోతే మీరు చేసింది వాస్తవం కాదా? 900 క్యూసెక్కులు కావిలి కెనాల్కి తీసుకొచ్చే దానిలో భాగంగా భగీరథ ప్రయత్నం చేసామని చెప్పారు. సోమశిలలో నీళ్లున్నాయి, కావిలి కెనాల్ 900 క్యూసెక్కులు దాని కెపాసిటీ. ఒక్క రోజున 400 మించి తీసుకొచ్చారా మీరు? ఒక్క రోజున 400 మించి తీసుకొచ్చారా?
ఈరోజు 200 క్యూసెక్కులు వస్తున్నాయి కావలి కెనాల్కి అంటే సిగ్గుపోద్ది. ఎక్కడే ఆయన చెప్పాడు 11,000 ఎకరాలు పండిస్తున్నారంట ఎస్విపిఎం కింద. టోటల్గా చామాదల మైనర్ అయితేనేమి, దామవరం మైన్ అయితేనేమి, ఎస్విపిఎం 1 అయితేనేమి, ఎస్విపిఎం 2 అయితేనేమి, అప్ టు గౌరవరం వరకు 16,000 ఎకరాలు ఉంటే నాగులవరం వరకు నీళ్లు ఇచ్చి మేము 11,000 ఎకరాలు నీళ్లు ఇస్తున్నామని చెప్పి చెప్తున్నారు. పెట్టండి, బయట పెట్టండి. గ్రామాల వారీగా ఏ ఏ గ్రామంలో ఎంత ఎంత ఆయకట్టుకు మీరు నీళ్లు ఇచ్చారో బయట పెట్టండి. ఊరకనే మీడియా ముందు కూర్చొని మాట్లాడితే కదా, ఏ ఏ గ్రామంలో ఎన్ని ఎకరాలకి ఆయకట్టుకు మీరు నీళ్లు ఇచ్చారు, ఎస్విపిఎంకి ఎన్ని టీఎంసీ నీళ్లు కేటాయించారు, ఇప్పటి వరకు ఎన్ని వాడుకున్నారు, రోజుకి ఎన్ని క్యూసెక్కులు నీళ్లు వస్తున్నాయి, ఇంకెన్ని నీళ్లు మనకు రావాలా, బయట పెట్టండి చూద్దాం. అడిగే దమ్ము మీకుందా? ఆ రోజు మేము ప్రశ్నించాము అధికారులు, మాకు ఇన్ని టీఎంసీలు కేటాయించారు, మాకు ఈ రోజుకి ఇన్ని క్యూసెక్కులు లేక ఇన్ని నీళ్లు ఇచ్చారు, మాకు ఇంకా ఇన్ని నీళ్లు రావాల్సి ఉంది, మా నీళ్లు మాకు ఇయ్యండి అని చెప్పి ఆ రోజు అధికారులతో పోట్లాడి గత 5 సంవత్సరాలు ఏ రైతుకి కష్టం రాకుండా మేము చూసాం. ఈరోజు యూరియా కట్ట బయట ఎంత అమ్ముతుందో తెలుసా మీకు? అక్కడ నీ పక్కన కూడా చాలామంది రైతులు కూర్చో ఉన్నారు, ఒకసారి అడగండి. 360 రూపాయలు, 370 రూపాయలు, అది కూడా బ్లాక్ డిమాండ్ లేదు మా దగ్గర అని చెప్పి అమ్ముతుంటే పట్టించుకున్నటువంటి నాయకులు మీరు రైతుల గురించి మాట్లాడుతున్నారు, రైతులకు సేవ చేసామని చెప్తున్నారు. మేము రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతు భరోసా కేంద్రాల ద్వారా యూరియా చేసుకొచ్చి ప్రతి రైతుకి అందజేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విధంగా మేము ఆ రోజు రైతులకు సేవ చేస్తే ఇంకా ఏదేదో మాట్లాడుతున్నారు. ఇంకా అభివృద్ధి గురించి మాట్లాడాడు ఆయన. ఈరోజు ఏదో 52 లక్షలతో ఎన్ఆర్ఈజిఎస్ నిధులతో గోకులాలు కట్టించామని చెప్తున్నాడు. నువ్వు ఒక 52 లక్షలతో 24 గోకులాలు కట్టిస్తే మేము ఒక్కొక్క గ్రామంలో దరిదాపు 70-80 లక్షలు ఖర్చు పెట్టి సచివాలయ భవనం, రైతు భరోసా భవనం, విలేజ్ క్లినిక్ భవనం కట్టించిన మాట వాస్తవమా కాదా అని అడుగుతున్నా. ఈరోజు ఏ ఊరికి పోయినా ప్రతి స్కూల్లో ప్రతి పేద విద్యార్థి చదువుకోవాలా, ఉన్నత వర్గాలతో పాటు పేద వర్గాల పిల్లలు కూడా చదువుకోవాలని చెప్పి నాడు నేడు పేరుతో ప్రతి స్కూలు డెవలప్మెంట్ చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, గత ప్రభుత్వాన్ని, ఈ నియోజకవర్గంలో మా శాసనసభ్యులు వారు. అదేవిధంగా గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ప్రతి సచివాలయానికి 20 లక్షలు ఇచ్చి 3 కోట్ల 20 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లు వేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. నువ్వేదో 1,30 లక్షలతో వేసాం మళ్ళా వేస్తామని చెప్తున్నారు. బోగోలు పంచాయతీలో పాపం అని నేను మాట్లాడకూడదు ఆ విషయం, సరే నువ్వు మాట్లాడావు కాబట్టి మాట్లాడుతున్నాను. బోగోలు పంచాయతీలో 30 లక్షలతో సిమెంట్ రోడ్లు వేసాం, ఇంకా కూడా వేస్తామని చెప్పి చెప్పావు. ఈరోజు ధైర్యంగా ఎక్కడైనా బహిరంగ చర్చకు సిద్ధం. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాలు మాత్రమే అధికారంలో ఉండింది. గతంలో మీరు చాలా సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. కప్పరాల తిప్ప మొదలు పెట్టుకొని బేతనేపేట, హరిజనవాడ, అరుంధతివాడ, యాదవపాలెం, మణికంఠ నగర్, ముస్లిం ఏరియా, కుమ్మరివీధి, బృందావనం, అరవపాలెం, చెంచులక్ష్మీపురం ఎస్టీ కాలనీ, అక్కరాజు కండ్రిక వరకు ఈరోజు ఎక్కడికి పోయినా మా పార్టీ అభివృద్ధి, మేము చేసిన అభివృద్ధి కనిపిస్తుంది. దీని మీద బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పి ఈరోజు నేను అడుగుతున్నాను. మీకు సంవత్సరమే అయింది, ఇంకా 4 సంవత్సరాలు. గతంలో సుదీర్ఘంగా ఈ నియోజకవర్గాన్ని, ముఖ్యంగా బోగోలు మండలాన్ని పరిపాలించినా మీరు ఇంకా కూడా అభివృద్ధి చేస్తాం అనే దగ్గర మీరు ఉన్నారు అని అంటే గతంలో ఏమీ అభివృద్ధి చేయలేదనే దాని అర్థం. ఈరోజు మేము ప్రతి ఏరియాలో, బోగోలు, ముఖ్యంగా బోగోలు పంచాయతీలో ప్రతి గల్లీలో మేము పనిచేస్తున్నాం. ఎక్కడ పోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని కనిపిస్తుంది. దీనిపైన కూడా మనం మాట్లాడుకుందామంటే దేనికైనా సిద్ధం. ఇకపోతే ఆయన చెప్పాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలం మీరు ఏం చేశారు? ఒక 1000 రూపాయలు పెన్షన్ పెంచేదానికి 4 సంవత్సరాల కాలం పట్టింది అని చెప్పాడు. మా జగనన్న చెప్పింది చేస్తాడు, చేసేదే చెప్తాడు. ఎన్నికల ముందే చెప్పాడు, ప్రతి సంవత్సరం 250 రూపాయలు లెక్కన పెంచుకుంటూ 5 సంవత్సరాలు పూర్తయ్యేటప్పటికి 3000 పెన్షన్ చేస్తానని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా చేయటం జరిగింది. 2019 మే నెలలో మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మే నెలలోనే వైఎస్ఆర్ పెన్షన్ కానుక మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా అక్టోబర్ మాసంలో 2019 అక్టోబర్ మాసంలో రైతు భరోసా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా 2020 జనవరి 9వ తారీఖున జగనన్న అమ్మఒడి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా 2020 ఆగస్టు 12న చేయూత, అదేవిధంగా 2020 సెప్టెంబర్ 11న వైఎస్ఆర్ ఆసరా, 2020 ఏప్రిల్ 28న జగనన్న విద్యా దీవెన, 2020 ఆగస్టు 19న జగనన్న వసతి దీవెన, 2020 ఆగస్టు 3న విద్యా కానుక, ఏప్రిల్ 22 జగనన్న విదేశీ విద్యా దీవెన, జూలై 1, 2021 వైఎస్ఆర్ బీమా, జూన్ 4, 2020 వైఎస్ఆర్ మిత్ర వాహన మిత్ర, 2019 డిసెంబర్లో వైఎస్ఆర్ లా నేస్తం, 2020 జూన్ 17న వైఎస్ఆర్ నేతన్న నేస్తం, 2020 జూన్ 10న జగనన్న చేదోడు, 2020 నవంబర్ 25న జగనన్న తోడు. 6 నెలల నుంచి సంవత్సర కాలంలోనే జగనన్న చెప్పినవి చెప్పనివి అన్ని పథకాలు ఇచ్చి మొగోడ్రా బుజ్జి అనిపించుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మీరు ఎన్నికలు అయిపోయినాయి, ఈరోజు ఏదో పాపం చెప్తున్నారు ఖజానా ఖాళీగా ఉంది, అప్పులు చేసిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు, మేము ఇయ్యలేకున్నామని చెప్తున్నారు. ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోనే అపర మేధావి, సీనియర్ రాజకీయ నాయకుడు, మంచి ఆర్థికవేత్త చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు 14 లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పారు. 14 లక్షల కోట్ల అప్పు ఉన్నప్పుడు ఈ రాష్ట్ర బడ్జెట్ ఎంత, ఇన్ని పథకాలు మనం ఇవ్వగలమా ఇవ్వలేమా అని ఆలోచన చెయ్యరా అని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మీరు చెప్పినట్టు 14 లక్షల కోట్లు కాకుండా 6 లక్షల కోట్లు అప్పు ఉంటేనే మీరు చెప్పిన పథకాలు సంవత్సర కాలంలో ఒక్కటి కూడా పూర్తి చేయలేకపోయారు. సంవత్సర కాలంలో ఒక్కటి కూడా పూర్తి చేయలేకపోయారు. ఈరోజు మీరు చెప్పేది సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ అన్నారు, సంవత్సరం 3 నెలలు అన్నారు, అయింది. ఎన్ని గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు? ఒకటి ఇచ్చారు. ఆ ఒకటి కూడా ఎంతమందికి పడ్డాయి గ్యాస్ డబ్బులు? కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలేదు. కొరవ హామీలన్నీ గాలికి వదిలేస్తే అందుకు మేము బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అని చెప్పి పెట్టాం. ఇకపోతే గ్రావెల్ గురించి చెప్పారు. వాళ్ళు తోలితేనంట ఏదో ఇల్లు కట్టుకునేదానికి, పశువులు కట్టుమట్టుకి. పోదాం కప్రాల తిప్ప దగ్గరికి వెళ్దాం. అల్లిమడుగు సంఘం నుంచి పట్టపుగలే టిప్పర్లు పోతున్నాయి, ఎవరు పశువులు కట్టుమట్టుకు పోతున్నాయో చెప్పాలా? కన్నవతల చెరువు ఫారెస్ట్లో నుంచి రాత్రులు టిప్పర్లు తోలుతున్నారు, ఎవరు కట్టుమట్టుకు తోలుతున్నారో చెప్పాలా? ఏదో దొంగతనం చేస్తుంటే ఎవరికి తెలియదు అనుకుంటున్నారేమో. మేము ప్రశాంతంగా ఉన్నాం. మేము వచ్చి ఆపేదానికి ఒక క్షణం పట్టదు. బోగోలు చెరువులో ఏ లేఅవుట్కి మట్టి తోలేరో పాత్రికేయ మిత్రులందరికీ తెలుసు. ఇప్పుడు పోదాం, ఏ పశువులు కట్టుమట్టుకు మట్టి తోలున్నారో, ఏ గుణాద్రానికి మట్టి తోలున్నారో చూపించమని ఛాలెంజ్ చేస్తున్నాం. ఆ రోజు ఇందాక మా సోదరుడు చెప్పినట్టు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్కో లేక జగనన్న లేఅవుట్కో మట్టి తోలితే అది వ్యభిచారం, ఇవాళ మీరు తోలితే అది సంసారం. ఇదేనా మీరు చెప్పేది?
ఇక పాపం ఎమ్మెల్యే గారి గురించి కూడా చెప్పారు. ప్రస్తుత ఎమ్మెల్యే గారి గురించి, మాజీ ఎమ్మెల్యే గారి గురించి చెప్పారు. మాజీ ఎమ్మెల్యే గారు అవినీతి కోపంలో కూరుకోపోయాడు, మీ అవినీతిని చూసి జనాలు విసిగిపోయారు అడుగుతున్నాడు. మా మాజీ శాసనసభ్యులు వారు అనేక సార్లు అడిగారు. ఆయన మీద చేసిన ఆరోపణలకి 126 ఎకరాలు అన్నాడు, 700 కోట్లు అన్నారు, తేల్చమన్నాడు, ఎందుకో తేల్చలేకపోయారు. తుమ్మలపేట రోడ్డు ఆనాడు మా ప్రభుత్వంలో శాంక్షన్ అయినప్పటికీ సంక్షేమ పథకాలకి నిధులు ఇస్తూ అభివృద్ధి పథకాలు కొంచెం ఇవ్వని దానివల్ల వెనకబడితే దాని మీద ఆరోపణలు చేశారు, దానికి ఛాలెంజ్ చేశాడు. అమృత పథకంలో అవినీతి జరిగిందని చెప్పారు, దానికి బహిరంగ ఛాలెంజ్ చేశారు. మా మీద ఆరోపణలు చేస్తున్నారు, మేము ఛాలెంజ్ చేస్తున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే మాలో ఏ నాయకుడైనా మా మాజీ శాసనసభ్యుల దగ్గర నుంచి ఇక్కడ కూర్చున్న వాళ్ళ దగ్గర ఎవరైనా అవినీతి చేసి ఉంటే పెట్టండి, ప్రభుత్వం మీ చేతిలోనే ఉంది, అధికారులందరూ మీరు చెప్పినట్టు వింటారు. ఉన్నది లేనట్టు లేని ఉన్నట్టు కూడా పాపం వాళ్ళ మీద ఒత్తిడి చేసి రాపిస్తున్నారు కదా, దేంట్లో అవినీతి జరిగిందో చర్చించండి చూద్దాం. ఇక చివరగా ఆయన బోగోలు మండలంలో పాపం ప్రతాప్ రెడ్డికి ఎక్కడా దిక్కులేక బోగోలు మండలంలో ఆయన గ్రూపుని బలోపేతం చేసుకునేదానికి బోగోలుకు వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నాడు, ఎక్కడా దిక్కులేక అని చెప్పి చెప్పాడు ఆయన. వాస్తవాలు మాట్లాడుకుంటే ఎవరు ఎక్కడ ఉన్నారో, ఎవరిలో గ్రూపులు ఉన్నాయో, ఎవరు ఎవరు గ్రూపుని బలోపేతం చేసుకునేదానికి, ఎవరిని ఎవరి వ్యక్తిగతంగా ఎవరి వర్గాన్ని బలపరుచుకునేదానికి ఎవరెవరిని దెబ్బ కొట్టాలని చూస్తున్నారో కావలి నియోజకవర్గం మొత్తం తెలుసు. కావలి నియోజకవర్గం మొత్తం తెలుసు. ఎవరు ఎవరు ఒంటిని కాపాడుకుంటున్నారో, ఎవరు ఎవరిని చూసి భయపడుతున్నారో, ఎవరు ఎవరిని చూసి ఒక వర్గాన్ని తయారు చేసుకుంటున్నారో, ఎవరు ఎవరిని చూసి కష్టకాలంలో పార్టీకి పనిచేసిన వాళ్ళని వదిలేసి సొంత మనుషులు తెచ్చి గ్రూప్ తయారు చేసుకుంటున్నారో, ఇది కావలి నియోజకవర్గం మొత్తం చర్చ జరుగుతుంది. మేమేం చెప్పబలేదు. ఈరోజు పార్టీలో కష్టకాలంలో కష్టపడి పనిచేసినటువంటి మాలపాటి సుబ్బానాయుడు గారు ఎక్కడున్నారో ఎవరికీ అర్థం కావట్లా. కనీసం దగదర్తి సొంత మండలం వదిలేసి సొంత గ్రామంలో కూడా ఆయన లేకుండా ఎమ్మెల్యే గారు పర్యటిస్తున్నారంటే ఎవరు ఎవరిని చూసి భయపడుతున్నారు, ఎవరు వర్గాలు తయారు చేస్తున్నారు, ఎవరు గ్రూపులు తయారు చేసుకుంటున్నారు? అక్కడ ఏదో మీడియా ముందేదో మెహర్బానీకి మాట్లాడేస్తే పక్కకొచ్చి ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారు మీడియా మిత్రులకు తెలుసు, ప్రజలకందరికీ తెలుసు.
ఇంకా ఎమ్మెల్యే గారి గురించి ఆయన చెప్తూ, మా ఎమ్మెల్యే గారు ఉదయం 7 గంటల నుంచి రాత్రి 12 గంటల దాకా పార్టీలకు అతీతంగా, ఎన్నికల వరకే పార్టీలు, ఎన్నికల తర్వాత పార్టీలు లేదు, మనం అందరికీ సేవ చేయాలా అని చెప్పి చెప్తున్నాడు. మేము వైసీపీ వాళ్ళ మీద కేసులు పెట్టామా అని చెప్పి ఆయన మాట్లాడాడు. మాకైతే ఆయనతో పరిచయం లేదు, మేమైతే ఏ రోజు ఆయన దగ్గరికి పోలేదు, మేము ఏ రోజు ఆయన గడప తొక్కలేదు. కాకపోతే కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. సోదరా గుర్తుపెట్టుకో, కొన్ని విషయాలు బయట ప్రచారంలో ఉన్నాయి. 8 తర్వాత ఎవరిని లోపలికి రానిరని, ఎవరైనా పోయినా చేతులు కట్టుకొని నిలబడాలని, కార్యకర్తలకి సరైన కష్టపడిన వాళ్ళకి గుర్తింపు లేదని, కొందరికి మాత్రమే. నిన్న అక్కడ కూర్చున్నటువంటి నాయకులు కూడా వాళ్ళ పంచాయతీల్లో పాపం మేము చాలా కష్టకాలంలో కష్టపడి పనిచేసాం, ఇప్పుడు కొత్త నాయకులకు పెత్తనం ఇస్తున్నారని వాళ్ళే చెప్తున్నారు. మేము చెప్పింది కాదు ఇది. ఇవన్నీ బయటకు వస్తున్నాయి. ఇంకా కేసులు మా మీద ఏంది, వైసీపీ వాళ్ళ మీద? వైసీపీ వాళ్ళ మీద కేసు పెట్టడం ఏంది? మాలపాటి సుబ్బానాయుడు మీదే కేసు పెట్టారు మీరు. మాలపాటి సుబ్బానాయుడు మీదే కేసు పెట్టిన ఘనత మీది. మా మీద పెట్టడం గొప్ప వైసీపీ వాళ్ళ మీద. వైసీపీ వాళ్ళు మేము ఎవరిని రాచి రంపాన పెట్టాం అని అన్నాడు ఆయన. ఎన్ని కేసులు పెట్టారో పోదాం పోలీస్ స్టేషన్కి. ఈ సంవత్సర కాలంలో ఎన్ని ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, ఎన్ని కేసులు ఉన్నాయి, ఎన్ని సెక్షన్లు పెట్టున్నారు, ఏ కేసుకి ఏ సెక్షన్ పెట్టున్నారు తెలుసుకుందాం. కాబట్టి మేము తెలుగుదేశం పార్టీ నాయకులకు చెప్పేది ఏంటంటే, ఈ మండలం అభివృద్ధికి మేము ఎల్లప్పుడూ కూడా సహాయ సహకారాలు అందిస్తాం. మీకు సంవత్సరం 2 నెలలు అయిపోయింది, ఇంకా 3.5 సంవత్సరం టైం ఉంది. ఈ 3.5 సంవత్సరంలో మీరు ఏం చేస్తామన్నా ఈ రోజుకు కూడా 16 పంచాయతీల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీ సర్పంచులుంటే మీరు ఎన్ఆర్ఈజీఎస్ నిధులు చేసుకొచ్చుకున్నా, మీరు ఏ నిధులు చేసుకొచ్చుకున్నా ఎక్కడా కూడా ఆటంకపరచకుండా మా సర్పంచులు సంతకాలు పెడుతున్నారు. ఇది సహకారం కాదా? ఇది సహకారం కాదా? మేము ఇదే విధంగా సహకరిస్తాం. ఇంకా 2 సంవత్సరాలు టైం ఇస్తాం మీకు. 2 సంవత్సరాల తర్వాత కూర్చుందాం, ఎవరు ఎక్కడ ఏమి అభివృద్ధి చేశారు, ఎక్కడ అవినీతి చేశారు మాట్లాడుకుందాం. అప్పటి వరకు అభివృద్ధి అవినీతి ఈ రెండింటి మీద కొంచెం పక్కన పెట్టి మరో విషయాలు మాట్లాడుకుందాం అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులకి తెలియజేస్తున్నాం.